Breaking news చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం యర్నగూడెం గ్రామంలో అగ్ని ప్రమాదం. ఇంటి నుండి ఒక్కసారిగా చెలరేగిన మంటలు. రెండు గ్యాస్ సిలిండర్ల నుండి విపరీతమైన పేలుడు శబ్దాలతో ఆకాశంపై ఎగసిపడిన మంటలు. భయంకరమైన శబ్దాలు, మంటలతో ఉలిక్కిపడి భయాందోళనతో పరుగులు తీసిన స్థానికులు. గ్రామానికి చెందిన అడపాక రాము, అతని భార్య గోవిందమ్మ ఉదయమే కూలి పని వెళ్ళగా అదే ఇంట్లో ఉంటున్న వృద్ధురాలు మహాలక్ష్మి ఇంటి నుండి మంటలు వెదజల్లడంతో వెంటనే బయటకు రావడంతో పెను ప్రమాదం తప్పింది. ఇంటిలో ఉన్న వస్తువులన్నీ కాలి బూడిద కావడంతో దిక్కు తోచని స్థితిలో కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు. సుమారు 3 లక్షల విలువైన నగదు, బంగారం, వస్తు సామాగ్రి, బట్టలు, డాక్యుమెంట్లు దగ్ధమయ్యాయని ఇంటి యజమాని రాము తెలిపారు. ఇల్లు పూర్తిగా కాలి బూడిదయ్యింది. ప్రమాదానికి కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ లేదా గ్యాస్ లీక్ కావచ్చని అంచనా వేస్తున్నారు. సంఘటన స్థలానికి అగ్నిమాపక దళ, రెవెన్యూ, విద్యుత్, పంచాయతీ తదితర సిబ్బంది చేరుకున్నారు. తక్షణ సహాయంగా రెవెన్యూ అధికారులు 40 కిలోల రైస్ అందించారు. గ్రామ సర్పంచ్ బొంత భరత్ బాబు 10,000 రూపాయలు, పాలకోడేటి శ్రీను 2,000 రూపాయలు బాధితులకు అందించారు.
నా పేరు రామారావు అండి. నేను కూలి పని చేసుకుని ఉంటానండి. నేను పొద్దున్న పనిలోకి వెళ్ళామండి. పనిలోకి వెళ్ళేసరికి మాకు ఎవరో ఫోన్ చేశారండి. ఈలోగా మేము వచ్చేసరికి మొత్తం కాలిపోయి ఉందండి.
ఏమేం కాలిపోయినాయి?
సెల్ కూడా చూపించు.
ఏమేం పోయినాయి?
సెల్ కూడా పిల్లలకి బంగారం పెట్టామండి. కాసు కాసు ఉంటుందండి, బంగారం పోయిందండి. మా అత్తగారి ఒక 60,000 అండి, మా యొక్క 20,000 అంత ఉంటాయండి. నాకు తెలియకుండా మా ఆవిడ గారు దాచుకుంటారండి. మొత్తం 70,000 80,000 ఉంటాయండి క్యాష్ అయితే. ఇంకా అలా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏమీ లేవండి. ఇంకా నాకు తెలియకండి, మీరు ఏం దాచుకున్నా తెలియదండి. ఈ బంగారం పిల్ల తాలూకు కాసు అంత ఉంటుందండి. ఈ పిల్ల ఏమో ఒక 20,000 దాచుకుందండి, మా అత్తగారు ఒక 60,000 అండి. మొత్తం 80,000 దాకా పోయిందండి. మిగతాది ఇంకా ఈ లోన్ ఏముంది ఇంకా నాకు తెలియదండి. ఈ అమ్మాయికి తెలిసింది. మా అత్తగారు పక్క ఏం పక్క దాచుకుంటారండి.